ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, నేటి దినము మనము గుర్తించాల్సిన విషయము, అతి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటంటే, మనం ప్రార్థించిన ప్రతి ప్రార్థనకి ప్రభు యొద్ద నుండి జవాబు వస్తుందా లేదా? ఒకవేళ జవాబు పొందుకుంటే దేవునికి స్తోత్రము. అదే విధముగా ఒకవేళ జవాబు రాకపోతే, పొందుకోకపోతే అసలు జవాబు రాకపోవడానికి గల కారణాలు ఏంటి? ఎందుకని ప్రభు ప్రార్థనలకి జవాబు ఇవ్వట్లేదు? నాకు మొరపెట్టు వారికి అందరికీ, నాకు నిజముగా మొరపెట్టు వారందరికీ నేను సమీపముగా ఉన్నాను అని చెప్పిన దేవుడు మొరపెడుతున్నప్పుడు ఆయన ఎందుకని సమీపముగా ఉండటలేదు? ఆయన ఎందుకు ప్రార్థనను విని వెంటనే జవాబు అందించటలేదు అనే విషయాన్ని మనము వాక్యములో నుండి ధ్యానించినట్లయితే, మొట్టమొదటిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదివినట్లయితే, ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకొను వాని ప్రార్థన హేయము. అనగా వాక్యము వింటూ వాక్యము చదువుతూ ప్రార్థించాలి. వాక్యము వినకుండా వాక్యము చదవకుండా ప్రార్థన మాత్రమే చేస్తాము అంటే గనక అది 100కి 100% తప్పుడు విధానము, తప్పుడు సిద్ధాంతము. ధర్మశాస్త్రము వినడానికి ఇష్టము ఉండదు, వాక్యము వినడానికి ఇష్టము ఉండదు, వాక్యము చదవడానికి ఇష్టము ఉండదు. కానీ ప్రార్థన చేస్తారు. అది కొంచెము సేపైనా ఎక్కువ సేపైనా, గోడవైపు తిరిగైనా, బయటకి వెళ్ళేటప్పుడైనా, ఏదైనా పని చేసేటప్పుడైనా, ఎప్పుడైనా ప్రార్థన చేస్తారు.
వీళ్ళకి ప్రార్థన అంటే ఇష్టము, యేసయ్య అంటే ఇష్టము, కానీ ధర్మశాస్త్రాన్ని చదవరు, దేవుని వాక్యాన్ని చదవరు, బైబిల్ని చదవరు, దేవుని వాక్యాన్ని వినరు. దైవ సేవకులు వాక్యాన్ని వివరిస్తూ ఉంటే కూడా సంఘములో వాక్యాన్ని వినరు. వీళ్ళకు కావలసింది కేవలము ప్రార్థన. సేవకులు ప్రార్థన చేయాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఇట్టి ప్రార్థన వారికి జవాబును అనుగ్రహించదు. ఎందుకంటే స్పష్టముగా వాక్యము సెలవిస్తుంది, ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకొని ప్రార్థన చేస్తా ఉంటే అది 100% తప్పుడు సిద్ధాంతం. ఒక విషయము మీకు గుర్తుకు చేస్తాను. ప్రార్థనలో తప్పుడు సిద్ధాంతాన్ని వివరించాలనంటే రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, వాక్యాన్ని చదవకుండా గంటలు గంటలు ప్రార్థన చేయడం. రెండు, వాక్యాన్ని బాగా చదువుతూ వాక్యాన్ని బాగా వింటూ పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయకపోవడం. రెండూ కూడా తప్పుడు సిద్ధాంతాలే. ప్రియులారా, వాక్యాన్ని చదవకుండా ప్రార్థించడం లేదా ప్రార్థిస్తూ వాక్యాన్ని చదవకపోవడము, వినకపోవడము, ఈ రెండు కూడా తప్పుడు సిద్ధాంతాలు. ఈ రెండు కోణాల్లో జరుగుతున్నటువంటి ప్రార్థన ఏదైతే ఉందో దానికి దేవుని యొద్ద నుండి జవాబు రాదు. నేను బాగా ప్రార్థిస్తాను, లేదా నేను వాక్యము బాగా చదువుతాను, నాకు వాక్యము బాగా తెలుసు అని అనుకుంటూ పరిశుద్ధతకి పవిత్రతకి దూరముగా ఉంటూ జీవితాన్ని అపవిత్రతకి అప్పగించేసి గర్వముతో విర్రవీగుతూ ఉండేటటువంటి భక్తిలో దేవుని యొద్ద నుండి జవాబు వారికి రాదు. కనుక మనం మొదటిదిగా గుర్తించాల్సింది వాక్యాన్ని వింటూ చదువుతూ ప్రార్థించాలి. ప్రియులారా, రెండవదిగా మనం విశ్వాసముతో ప్రార్థించాలి. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనము, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారం. మరియు యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు మనము చూసినట్లయితే, అతడే మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలి ఉండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనక ప్రభు వలన అతనికి ఏమైనా దొరుకునని తలంచుకొనడు. కాబట్టి ఈ వాక్యాల ప్రకారము మనము దేవుని యందు విశ్వాసముతో ప్రార్థించాలి. అడిగిన వాటిని పొంది ఉన్నాము అనేటటువంటి విశ్వాసంతో ప్రార్థించాలి. దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అన్న విశ్వాసముతో ప్రార్థించాలి. ఏమాత్రము సందేహింపక ప్రార్థించాలి. ఒకవేళ సందేహిస్తే వాక్యము ఈ విధముగా మనకు సెలవిస్తుంది. వారి యొక్క ప్రార్థన గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములాగా ఉంటుందని. అంటే ఉజ్జీవముగా లేస్తుంది, చాలా సంతోషముగా, ఉల్లాసంగా, ఉజ్జీవంగా ప్రార్థన చేస్తారు. అలా ఎగురుతుంది, కానీ మరలా వెంటనే అక్కడే అది పడిపోతుంది. దానికి ఎక్కువ దూరము కూడా అవసరము లేదు. అలా అలా లెగుస్తుంది, వెంటనే పడిపోతుంది. అంటే గాలి చేత అది రేపబడుతుంది. అంటే చుట్టూ ఉన్నవాళ్ళు ఏదో బలోపేతము చేయడం వల్ల, సంఘములో సేవకులు బలోపేతము చేయడం వల్ల, లేదా తోటివారు కొంచెం ప్రార్థన చేయండి అని బలోపేతము చేయడం వల్ల మీరు ప్రార్థన చేస్తున్నారు. కానీ మీరు విశ్వాసముతో దేవుని నామములో దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో ప్రార్థన చేయటలేదు. గనుక మన ప్రార్థనకు జవాబు రాదు. ప్రియ సహోదరి సహోదరులారా, మూడో విషయము పాపాన్ని ఒప్పుకుంటూ ప్రార్థించాలి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1-2 వచనాలు మనము చూసినట్లయితే, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషమును మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనక ఆయన ఆలకింపకున్నాడు అన్న వచనముల ప్రకారము మనం మూడవదిగా గుర్తించాల్సింది, గమనించాల్సింది, మనము ప్రార్థన చేసినప్పుడు మన పాపాన్ని ఒప్పుకుంటూ చేయాలి. ఏదైనా సరే పాపము చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పాపము పాపమే. దేవుని దృష్టికి పాపము పాపమే. తెల్ల వస్త్రానికి కొంచెము నూనె మరక అంటే కొంచెం ఏదైనా వ్యర్థమైనటువంటి పదార్థము అంటే మరక చిన్నది అంటింది కదా పర్వాలేదు అనుకోవడానికి వీలులేదు. పెద్దది అంటింది కదా పర్వాలేదు అనుకోవడానికి కూడా వీలులేదు. తెల్లని వస్త్రము చిన్నదైనా పెద్దదైన మచ్చ కనిపిస్తూనే ఉంటుంది. అది చిన్న ఇంకు చుక్క అయినా సరే అది మచ్చలానే కనిపిస్తూ ఉంటుంది. తెల్లదాని మీద ఇంకు కనిపిస్తూనే ఉంటుంది. కనుక మనము పాపము చేయలేదు, తప్పు చేయలేదు అని అనుకోకుండా ప్రతిదినము మన యొక్క ఆత్మీయ రక్షణ వస్త్రానికి అనేకమైనటువంటి మలినాలు అంటుతూ ఉంటాయి. వాటిని ప్రతిదినము మనము కడుక్కోవాలి. విశ్వాసముతో ప్రార్థన చేస్తూ, ప్రభువా, ఈరోజు నేను కొన్ని చూడకూడనివి చూశాను, కొన్ని చదవకూడనివి చదివాను, కొన్ని మాట్లాడకూడనివి మాట్లాడాను. ఇక మీదట నేను అలాంటివి చేయను, నాకు సహాయం చేయండి, నేను పొరపాటున వీటిని చేశాను అని పాపాన్ని ఒప్పుకుంటూ, ఒకరిని నేను ఈరోజు దూషించాను, ఒకళ్ళని ద్వేషించాను, ఒకరితో గొడవ పడ్డాను, లేదా ఒకరి వద్ద నేను అన్యాయముగా తీసుకున్నాను, ఇలా ప్రతి పాపాన్ని ఒప్పుకొని సరిచేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అప్పుడు అడ్డముగా ఉన్న పాపము తొలగిపోతుంది. గనుక దేవుని యొద్ద నుండి మనకు జవాబు అనుగ్రహించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నాలుగో విషయాన్ని మనము చూసినట్లయితే విరోధులను, శత్రువులను క్షమిస్తూ ప్రార్థించాలి. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనము, మీకొకని మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించడి. మనకెవరి మీద విరోధము, ఎవరి మీదైనా కోపము, ద్వేషము, పగ, ఈర్ష, కక్ష ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని మనము వ్యక్తపరచకూడదు, వాటిని మనం ఆశించకూడదు, వాటిని చేయాలని తాపత్రయపడకూడదు, అడుగు వేయకూడదు. మనము చేయగలిగింది, చేయాల్సింది ఒకటే, వాక్యానుసారముగా వారిని క్షమిస్తూ ప్రార్థన చేయాలి. ఎప్పుడు ప్రార్థన చేయాలి అనంటే, ఒక పూట ప్రార్థన చేశాము అయిపోయింది అని అనుకుంటాము, కానీ అలా కాదు. మనము ప్రార్థన ఎప్పుడైతే చేస్తున్నామో ప్రార్థన చేసినప్పుడల్లా అతన్ని క్షమిస్తూనే ఉండాలి. ఈరోజు ప్రార్థన చేశాము, క్షమించేశాము, అయిపోయింది. రేపటి దినాన మళ్ళీ ఆ విషయాలు గుర్తుకొస్తాయి, వాళ్ళ మీద కోపం వస్తుంది, అప్పుడు మనలో కోపము రేగుతుంది. మరి రేపు సాయంత్రం మళ్ళీ, రేపు ఉదయము మళ్ళీ ప్రార్థించేటప్పుడు మరలా వారిని క్షమిస్తూ మనము ప్రార్థన చేయాలి. ఒక్కసారి క్షమించాము కదా, అయిపోయింది అని అనుకోవడానికి వీలు లేదు. అది గుర్తుకు వచ్చి వాళ్ళు చేసిన క్రియను బట్టి మనకు కోపము, ఉద్వేగము వచ్చి వాళ్ళ మీద కక్ష, ఈర్ష్య, ద్వేషాలు పెరుగుతూ ఉంటాయి. కనుక ఆ పాపము లోపల పెరుగుతూ ఉంటుంది కనుక దాన్ని మనము ఎప్పటికప్పుడు సరిచేసుకోవాలి. పాపాన్ని ఒప్పుకుంటూ ప్రార్థన చేయడంలో ఇదొకటి. ప్రియ సహోదరి సహోదరుడా, మన విరోధులను, శత్రువులను క్షమిస్తూ ప్రార్థించడము, ఎప్పటికప్పుడు వారిని క్షమించేస్తూ ప్రభువా నేను వారిని క్షమించేస్తున్నాను అని ప్రార్థించేవారిగా మనముండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం పరిశుద్ధ లేఖన భాగమును చూస్తే మనము వారి పాపాలు క్షమిస్తే ప్రభు మన పాపాలు క్షమిస్తాడు. కాబట్టి పాపాలు క్షమించబడితే ప్రార్థన స్పష్టముగా ఆయన వద్దకు వెళుతుంది. ఆయన విని సమృద్ధికరమైన ఆశీర్వాదాలు మన ప్రార్థనకు జవాబులు అనుగ్రహించబడతాయి. ఐదో విషయాన్ని గనక ఈరోజు మనము చూసినట్లయితే సుఖ సౌఖ్యాల కొరకు, భోగభాగ్యాల కొరకు, అనవసరమైన విషయాల కొరకు కాదు మనం ప్రార్థించాల్సింది. అవసరాల కొరకు మనం ప్రార్థించాలి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2-3 వచనాలు మనము చదివినట్లయితే, మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరకటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుణ్ణి అడిగినందున మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగాల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అనవసరమైన విషయాల కొరకు ప్రార్థన చేయకూడదు. అత్యవసరము ఉంటే వాటి నిమిత్తం మనము స్పష్టముగా ప్రార్థన చేస్తే, అది కుటుంబ విషయాల గురించైనా సరే, ఉద్యోగము, వ్యాపారము, ఇంట్లో సరుకులు కానీ, ఇంట్లో బియ్యము కానీ, ఇల్లు కిరాయి కానీ, ఇంటి విద్యుత్ బిల్లు కానీ, ఏదైనా సరే మన అవసరాలు స్పష్టముగా ఆయన ఎదుట పెట్టి మనము ప్రార్థిస్తే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన జవాబిచ్చే దేవుడు. అది మన అవసరము గనక ఆయన ఖచ్చితముగా జవాబు అనుగ్రహిస్తాడు. మన భోగాల నిమిత్తము మన కక్కరలేని వాటి విషయమై మనం ప్రార్థిస్తే గనక దానికి ఆయన జవాబు ఇవ్వడు. ఎందుకంటే అది ఆయన ఉద్దేశము కాదు, అది దురుద్దేశము. మరియు ఆరో విషయాన్ని గనక ఈరోజు మనము చూసినట్లయితే దైవ చిత్తానుసారముగా ప్రార్థించాలి. మన చిత్తానుసారముగా కాదు, కానీ దైవ చిత్తానుసారముగా మనము ప్రార్థించాలని యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13, 14 వచనాలను మనము చదివితే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనమేమియో అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము అన్న వచనముల ప్రకారము ఆరో విషయాన్ని రోజు మనము చూసినట్లయితే ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు. ఏంటిది ఆయన చిత్తానుసారము అంటే, ప్రభువా నేను భక్తిలో ఎదగాలి, ప్రభువా నేను నీ స్వరాన్ని వినాలి, ప్రభువా ఈరోజు నువ్వు నాతో మాట్లాడదలుచుకున్నావు, నీ వాక్యాన్ని నేను ధ్యానిస్తున్నా, నాతో మాట్లాడు. ఇదిగో ప్రభువా, ఈరోజు నేనేమి చేయాలి, ఈరోజు నేను ఫలానా పని చేయొచ్చా, ఈరోజు నేను ఫలానా వాళ్ళని కలవచ్చా, ఫలానా ప్రాంతానికి నన్ను పిలిచారు వెళ్ళొచ్చా, ఫలానా సన్నివేశానికి సందర్భము ఉంది అక్కడికి నేను వెళ్ళొచ్చా అని ప్రతిదీ ఆయన చిత్తానుసారముగా మనం అడుగుతూ ఉంటే ఆయన వాటికి జవాబిస్తాడు. ఆయన చిత్తానుసారముగా కాకుండా మన చిత్తానుసారముగా మనం అడిగితే ఆయన జవాబు ఇవ్వడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువా వాక్యము చదవమంటావా, బైబిల్ చదవమంటావా, వాక్యము వినమంటావా, ప్రార్థన చేయమంటావా? ఇట్లాంటి సాతాను చిత్తానుసారముగా వేసే ప్రశ్నలకు ఆయన జవాబివ్వడు. సాతాను వాళ్ళను చక్కగా తిన్నగా నరకానికే నడిపిస్తాడు. వారు ఇంకెప్పటికీ ఎదగరు, అక్కడే ఉంటారు. వాళ్ళు అనుకుంటుంటారు భక్తిలో ఉన్నాము అని అనుకొని మేము ప్రార్థన చేస్తున్నాము, దేవుడు మాకింకా చెప్పలేదు అని అనుకొని అక్కడే ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, కారణము ఏంటంటే వాళ్ళు అడిగేది దైవ చిత్తానుసారముగా కాదు, కానీ సాతాను చిత్తానుసారముగా, వారి యొక్క సొంత చిత్తానుసారముగా అడుగుతున్నారు గనక వారు దానికి ఎన్నటికిని జవాబును పొందుకోలేరు. చివరిది మనం ఈరోజు ఆలోచన చేస్తే చాలా అగ్రస్థానమైనటువంటి విషయము, తీసివేయలేనిది, last but not the least, చివరిదే కానీ శ్రేష్టమైనది, బరువైనది, విలువైనది. అది ఏడవ మాట. యేసు నామములో అడగాలి. ఎంత ప్రార్థన చేసి, ఎంత భక్తి చేసి, ఎంత ఉపవాసముండి, ఎన్ని గంటలు కన్నీరు కార్చి చేసే ప్రార్థన చివరిలో యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అని అడగకపోతే ఆ ప్రార్థన శూన్యము, సున్నా. ఎందుకంటే ఎవరికి అప్లై చేశాము, ఎవరికి మనము దాన్ని పంపించాము అనే ఉత్తరాన్ని, అంటే ఎవరికి వెళ్ళిందో గాలికి ఎగిరిపోయిందా? అంత ప్రార్థన చేసి, అంత ఏడ్చి, అంత ఉపవాసముండి, అంత గట్టిగా గగ్గోలు పెట్టి విజ్ఞాపన చేస్తూ అరుస్తూ చేసిన ప్రార్థన అంతగా గాలికి ఎగిరిపోయినట్టే అని యోహాను సువార్త 16వ అధ్యాయము 23, 24 వచనాలు మనము చూస్తే, ఆ దినమున మీరు దేన్ని గూర్చి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమీ నా పేరిట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అన్న వచనముల ప్రకారము యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుతున్నానయ్యా, నాకు సహాయము చేయని తండ్రిని అడిగితే తండ్రి మనకు జవాబును అనుగ్రహిస్తాడు. మనము తండ్రికి ప్రార్థన చేయాలి. కుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో ప్రార్థన చేయాలి. ఈ మూడు ప్రార్థనలు లేకపోతే ఎంత ప్రార్థన చేసినా ఏమి జరిగినా సరే, ప్రార్థన చేసినా ఈ పైన పాటించని 6 నియమాలు పాటించినప్పటికీ, ఆయన స్తోత్ర ప్రార్థన చేసినప్పటికీ, స్తోత్రార్పణలు అర్పించినప్పటికీ, స్తుతులు చెల్లించినప్పటికీ మొత్తము శూన్యములోనికి వెళ్ళిపోతాయి. కారణము ఏమిటి అని రోజు మనం ఆలోచన చేస్తే యేసు నామములో మనము చేయకపోవడం. కాబట్టి చివరిగా మనం గుర్తించాల్సింది యేసు నామములో మనము ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చాలా మందిని చూస్తూ ఉంటా, చాలా గగ్గోలు పెట్టి గొప్పగా గట్టి గట్టిగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అడుగుతున్నాము తండ్రి ఆమెన్ అని అంటుంటారు, అయిపోయింది. కానీ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అనేటటువంటి మాటను వాళ్ళు స్పష్టముగా చెప్పకపోవడం. ఆ రాసినటువంటి ఉత్తరం ఏదైతే ఉందో, ప్రార్థన ఏదైతే ఉందో, ఆ ప్రార్థన ఉత్తరం లాంటిది. దాని మీద అన్ని విషయాలు రాసి చివరికి సంతకము పెట్టకుండా, లేదా ఎవరికి రాస్తున్నామో అడ్రస్ సరిగా రాయకుండా ఒక ఉత్తరాన్ని పంపిస్తే అది పోస్ట్ బాక్సులో అటు ఇటు తిరిగి చివరికి ఎవరు పంపించారో వాళ్ళ దగ్గరికే వస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళకి ఎవరికి పంపించాలో అడ్రస్ తెలియదు కనుక మనం ఉత్తరము రాసేటప్పుడు స్పష్టముగా ఎవరికి పంపిస్తున్నామో అనేది చాలా స్పష్టముగా రాయాలి. మన పేరు, మన చిరునామా సరిగ్గా ఉన్నా లేకపోయినా వెళుతున్న వారి అడ్రస్ తీసుకోవలసిన వారి అడ్రస్ మనం స్పష్టముగా రాయకపోతే ఆ ఉత్తరము తిరిగి తిరిగి మరలా ఎవరు పంపించారో వారి దగ్గరికే వస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అని మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం ప్రార్థించి మనం వేడుకున్నట్లయితే మన ప్రార్థనకు ఆయన జవాబు నిశ్చయముగా ఇస్తాడు. ఈ మాటలన్నీ ప్రార్థనలో మన జవాబు పొందుకోవడం గల కారణము ఏంటో తెలుసుకోవడానికి దైవ చిత్తానుసారముగా ఈ వాక్యాన్ని వివరించడం జరిగింది. ఇంకా మనం ప్రార్థిస్తూ ముందుకు వెళుతూ ఉంటే ఆయన ఇంకనేక విషయాలు మనకు బోధిస్తాడు. ఆరాధన చేస్తూ ప్రార్థించడం, స్తుతి చేస్తూ ప్రార్థించడం, ఆత్మతో నింపబడి అన్య భాషలతో మాట్లాడుతూ ప్రార్థించడం, ఇలా చాలా అంశాలు ఆయన మన ప్రార్థన నడుస్తున్న కొలది ఆయన మనకు నేర్పిస్తాడు. ఇవి ప్రప్రథమంగా నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ 7 విషయాలు చాలా ప్రప్రథమంగా మనము చేయవలసిన, అనుసరించవలసిన, అనుకరించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు గనుక ఈ యొక్క విధానములో మనము ప్రార్థన చేస్తూ ముందుకు మన అడుగు వేసిన ఎడల దేవుని యొద్ద నుండి మనకు జవాబు అనుగ్రహించబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న ఈ మాటలు మన జీవితంలో ఫలభరితముగా ఉండులాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా పరలోకపు పరమ తండ్రి, మీ క్షేమకరమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈరోజు ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయండి. అయా ప్రార్థనకు జవాబు రాకుండా సాతాను ఎన్నో అడ్డంకులు పెడుతూ ఉంటాడు. అటువంటి అడ్డంకులు ఎటువంటి విధముగా ఉంటాయి అనే విషయాన్ని మీరు వాక్యానుసారముగా ఈ పరిశుద్ధ దినము మాకు బోధించినందుకు, వివరించినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, వాక్యము విన్న ప్రతి బిడ్డ ఈ మాటలు వారి జీవితంలో ఫలింపజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ వాక్యము వింటూ ప్రార్థించడము, విశ్వాసంతో ప్రార్థించడము, పాపాన్ని ఒప్పుకుంటూ ప్రార్థించడము, విరోధులను శత్రువులను క్షమిస్తూ ప్రార్థించడము, అవసరాల కొరకు ప్రార్థించడము, మీ చిత్తానుసారంగా ప్రార్థించడము, నీ నామములో ప్రార్థించడము అనేటటువంటి ఈ విషయాలు అనుకూలముగా ప్రార్థించుటకు కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం. ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రతి బిడ్డను అయ్యా ఇదిగో మీ హస్తాల్లో పెట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, వారు ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు తెలియజేస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదవగా ఉన్న ప్రతిదాన్ని సమృద్ధిగా దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.